ఒక గొప్ప నాయకుడు భారత రత్న ఈ దేశానికి ప్రధానమంత్రిగా వన్న తెచ్చిన నాయకుడు దీర్తి రాజీవ్ గాంధీ గారు వారిని స్మరించుకోవడం తీవ్రవాదం మీద పోరాటం చేయడం అనేది ప్రతి భారతీయుల యొక్క లక్ష్యం వారిచ్చిన స్ఫూర్తి వారి నాయకత్వం ఈ భారతదేశానికి ఇరవై ఒకటవ శతాబ్దానికి పునాదుపేశి సాంకేతిక నైపుణ్యంతో పాటు ఆర్థిక సరళీకృత విధానాలకు ఆద్యం పోసి ఆర్థిక సరళీకృత విధానాలతో దేశాన్ని బలమైన ఆర్థిక దేశంగా నిలబెట్టడమే కాకుండా యువతకు ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కు ఉంటే వయస్సు తగ్గించి పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు ఇచ్చి ఈ దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలను కేంద్ర ప్రభుత్వాలను ఏర్పాటు చేయడంలో యువతకు కీలకమైన బాధ్యతను అప్పజెప్పిన ఒక గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు ఈరోజు మనమందరం నిన్న మన్న జరిగిన పహిర్కాన్ సంఘటన తర్వాత మొట్టమొదటిసారి దేశ విభజన సమయంలో ప్రాణాలు అర్పించిన మహాత్మా గాంధీ గారిని గుర్తు చేసుకోవాలి ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ మన మీద పెత్తనం చెలాయించాలి అంటే ఆనాటి ప్రధానమంత్రి ముప్పు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్కి బలమైన గుణపాఠం చెప్పడమే కాకుండా పాకిస్తాన్ని రెండు ముక్కలుగా చీల్చి బంగ్లాదేశ్ పాకిస్తాన్ దేశాలుగా ఏర్పాటు చేసి శాశ్వత గుణపాఠం పాకిస్తాన్ ప్రభుత్వాలకు పెద్దలకు చెప్పడం జరిగింది ఈరోజు కూడా దాదాపుగా యాభై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలో తీవ్రవాద అంశం ప్రస్తావనకు వచ్చిన ఈ దేశం మీద పక్క దేశాలు దాడి చేయాలనుకున్నప్పుడు తీవ్రవాదుల ముసుగులో అంతర్జాతీయ ఉగ్రవాదుల ముసుగులో ఈ దేశ పౌరుల మీద దాడి చేసినప్పుడు వాళ్ళని నిర్మూలించడంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారే మనకు ఆదర్శం ఈనాడు మరొక్కసారి ఒక బలమైన నాయకత్వం ఉక్కు మహిళను దేశ ప్రజలందరూ దేశ ప్రజలే కానీ ప్రపంచం ఈరోజు వారికి గుర్తు చేసుకున్నారు ఆనాడు పాకిస్తాన్ మీద యుద్ధం జరిగినప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ శ్రీమతి సోనియా శ్రీమతి ఇందిరాగాంధీ గారికి అమెరికాలో సూచన చేసి మేము మధ్యవర్తిత్వం వహిస్తాము అని చెప్పి మీరు యుద్ధాన్ని ఆపాలి అని చెప్పినప్పుడు విస్పష్టంగా మీకు తెల్ల ఉన్నది కదా అని చెప్పి మా మీద పెత్తన చెయ్యాలనుకుంటే భారతదేశం సహించదు మా దేశం యొక్క సమస్యను మా భద్రతను మేమే కాపాడుకోగలుగుతాం మా దేశాన్ని మేము రక్షించుకోగలుగుతాం మాకు ఎవరి సూచనలు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదని విస్పష్టంగా ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు చెప్పడం జరిగింది కానీ పహల్గా జరిగిన సంఘటనలు మీరు దూషి మేమందరం అండగా నిలబడ్డం కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి సంపూర్ణంగా మా నాయకుడు మల్లికార్జున ఖర్గే గారు మా లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు భారతదేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడి మన వీర జవానులను పాకిస్తాన్ మన మీద కాలు తొగ్గితే శాశ్వత గుణపాఠం చెప్పమని అండగా నిలబడ్డారు దురదృష్టవ కేంద్ర ప్రభుత్వం వెనకాడుపు వేసి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా అమెరికా ప్రెసిడెంట్ ఒత్తిడి తీసుకొచ్చిన నేను యుద్ధాన్ని ఆపిన లేకపోతే ఆర్థిక ప్రయోజనాలు నేను దెబ్బతీస్తాను బెదిరిస్తే భారతదేశం లొంగిపోయిందని చెప్పి ట్రంప్ ప్రకటించే పరిస్థితి వచ్చిందనంటే ఈ దేశంలో నడుస్తున్న ప్రభుత్వం ట్రంప్ ఒత్తిడికి లొంగిపోయిందని విస్పష్టంగా ఈరోజు ప్రజలు భావించవలసిన పరిస్థితి వచ్చింది మీరు విజయం సాధిస్తే మీరు పాకిస్తాన్ ఓడిస్తే మీరు తీవ్రవాదాన్ని అణచివేస్తే ప్రపంచమే మీకు గొప్పగా స్వాగతం పలికేని అభినందించేది కానీ గొప్పల కోసం మీ నాయకత్వం మీ పార్టీ శైలులను వీధుల్లో తిప్పే పరిస్థితి వచ్చిందంటేనే నైతికంగా ఈరోజు ప్రజలకు మీరు జవాబు చెప్పవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి ఈరోజు నూటి ఎనభై శాతం అండగా నిలబడ్డ కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారిని నిందించడం ద్వారా తమ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవాలని బీజేపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కిషన్ రెడ్డి గారు విచక్షణ కోల్పోయి రాహుల్ గాంధీ గారి గురించి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు మొట్టమొదట క్యాండిల్ ర్యాలీ తీసి అమరులకు నివాళులు అర్పించింది తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదట ఈ దేశంలోనే తిరంగ ర్యాలీ తీసి అధికార శ్రేణులతో పాటు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలి కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా మేము అండగా నిలబడ్డాం ఆ రోజు కిషన్ రెడ్డి ఇంట్లో తుప్పడిగా పడుకున్నాడు కేంద్ర మంత్రిగా ప్రధానమంత్రిగా అండగా నిలబడాల్సిన కిషన్ రెడ్డి ఇంట్లో పడుకుంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కేంద్ర ప్రభుత్వానికి మన బలగాలకు మేము అండగా నిలబడి వేలాది మంది మేము మేమున్నాం నీ తోడుగా మీ యుద్ధం చెయ్యి అని నేను చెప్పినాం ఆ రోజు కిషన్ రెడ్డికి అభినందించడానికి నోరు రాలేదు కానీ ఈరోజు చేసిన తప్పులను తప్పిపుచ్చుకోవడానికి మీ గొప్పలు మీరు చెప్పుకుంటే మాకు అభ్యంతరం లేదు మీరు గొప్పలో మీరు గొప్ప వాళ్ళు కాదు ప్రజలు నిర్ణయిస్తారు కానీ రాహుల్ గాంధీ గారిని నిందించడం ద్వారా మీ చేతగాని తనం స్పష్టంగా కనిపిస్తుంది ఈ చేతగాని తన మాటలు మాట్లాడడం మానేసి తీవ్రవాదులకు గుణపాఠం చెప్పేదానికి ఆలోచన ఆ తీవ్రవాదాన్ని అంచువేయడంలో దేశాన్ని సమగ్రతను కాపాడడంలో మహాత్మా గాంధీ గారు శ్రీమతి ఇందిరా గాంధీ గారు శ్రీ రాహుల్ గాంధీ గారు అసూలు వాసులు వాళ్ళ రక్తం ఈ దేశాన్ని పవిత్రం చేసింది పునీతం చేసింది వారి నుంచి స్ఫూర్తి తీసుకోవాలి ఈ రోజు రాజకీయాలకు అతీతంగా రాజీవ్ గాంధీ గారికి అందరూ నివాళులు అర్పించాలి ఈ దేశ అభివృద్ధిలో వారి పాత్ర మరవలేనిది రోజు ఇక్కడ ఒక పక్కన తెలంగాణ సాధించిన అమరవీరుడు ఇంకొక పక్కన దేశ సమగ్రతను కాపాడిన అమరవీరుడు రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఆ పక్కన శ్రీమతి ఇందిరాగాంధీ గారి విగ్రహం ఆ పక్కన వివి నరసింహారావు గారి విగ్రహం ఈ ప్రాంతంలో స్ఫూర్తినిచ్చే ప్రదాతల యొక్క సమూహం ఇక్కడ ఉన్నది వారందరినీ విధంగా నిలువెత్తు అంబేద్కర్ ఇక్కడనే ఉన్నాడు వీళ్ళందరి ముందే ప్రాంతంలో రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పెడితే సంకుచిత స్వభావం కలిగిన కొంతమంది రాజకీయ నాయకులు కు విమర్శలు చేస్తున్నారు వాళ్ళ పట్ల జాలి చూపించడం తప్ప మేము ఏమి అనము వాళ్ళు కూడా వచ్చి భారత రత్న ప్రధానమంత్రిగా పనిచేసి దేశానికి వంద తెచ్చిన రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పించాలి ఈరోజు దేశమంతా మళ్ళొకసారి శ్రీమతి ఇందిరా గాంధీ శ్రీ రాజీవ్ గాంధీ గారిని గుర్తు చేసుకుంటున్నారు నిన్న జరిగిన యుద్ధంలో మన పరిస్థితి ఎట్లున్నదో నేను ఎక్కువ మాట్లాడదుకోలేదు దేశ ప్రజలందరూ కూడా నిశ్చితంగా గమనిస్తున్నారు మేము సంపూర్ణంగా భారత ప్రభుత్వానికి భారత జవాన్లకు అండగా నిలబడతాం అది మా బాధ్యత ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది మేము ఈ స్వతంత్రాన్ని కాపాడే బాధ్యత మాది ఈ ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత మాది మా ప్రభుత్వానికి మా పార్టీకి స్పష్టత ఉన్నది దేశ సమగ్రత విషయంలో మేము రాజకీయాల జోలికి వెళ్ళాం రాజకీయాలు ప్రస్తావించం దేశ భద్రతకు కట్టుబడి ఉంటాం అవసరమైన ప్రాణ త్యాగాలు చేసిన చరిత్ర ఈ పార్టీకి ఉన్నది గాంధీ కుటుంబానికి ఉన్నది వారి స్ఫూర్తితోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు కనిపిస్తామని తెలియజేస్తూ మరొకసారి రాజీవ్ గాంధీ గారికి ఘనమైన నివాళులు అర్పించడానికి అందరూ ముందుకు రావాల్సిందిగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం మిత్రుల